Power star Pawan Kalyan Attarintiki Daredi ఈ మూవీ నుంచి లేడీస్ కోసం ఎస్పెషల్లీ ఈ డైలాగ్ క్లైమాక్స్ సీన్లో, అంటే మొత్తం ఉండదండి, లాస్ట్ పేరే మాత్రమే. ఓకే, ఆ ఫీల్ ఎలా ఉంటుంది? అమ్మ ఎందుకు లేదో తెలీదు, నువ్వెందుకు రావో అర్థం కాదు. చాలా కోపంగా ఉండేది అత్త. కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగుంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం, నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకున్నావు నువ్వు లేని లోటు అలాగే ఉండిపోయింది అత్త. ఇప్పుడు మేము తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, నేను సంపాదించిన ప్రతి రూపాయలో పాల నీకోసం ఉంచేసాం అత్త, నీకోసం ఉంచేసాం. నువ్వంటే మాకు చాలా ఇష్టం అత్త, చాలా ఇష్టం. నువ్వు ఒక్క మాట చెప్పు, కష్టం నీ కాంపౌండ్ దాటుకున్న కాపలా కాస్తాం. ఎప్పుడో జరిగిన తప్పుకి పాతిక సంవత్సరాలుగా సారీ చెప్తున్నాను అత్త, సారీ చెప్తున్నాను. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదు అత్త, మా వల్ల కాదు. కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని గుర్తించత్త, దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు. చూడప్ప సిద్ధప్ప, నేను సింహాలు అంటాను, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ అయినా లాస్ట్ కొంచెం మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్పా. ఆ.